మనం శంకరాచార్యులు గారి గురించి కూడా మాట్లాడుకుందాం మ్యామ్.
అవును, సాక్షాత్ పరం పరమేశ్వర స్వరూపులు ఆయన. ఆ అసలు ఎట్లా అంటే ఇది శంకరాచార్యుల వారు జగద్గురువు, ఆయనని అట్లా అదే విధంగా భగవద్ రామానుజులు వీరు కూడా జగద్గురువు, మధ్వాచార్యులు, ఎంతమంది జగద్గురువులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లానే వ్యాసులు వారు మనం చెప్పుకున్నాం. ఇట్లా వీళ్ళందరూ జగద్గురువులే.
అంటే ఇప్పుడు మనం వ్యాస మహర్షిని విష్ణు స్వరూపంగా ఎలా అనుకుంటున్నామో శంకరాచార్యులు గారు ఎట్లా?
పరమేశ్వర శంకర స్వరూపం, సాక్షాత్ శంకర స్వరూపం.
ఓకే.
ఆయన ఇచ్చినటువంటి మనం చూడండి, ఉదయం లేస్తూనే అంటే మనం మన దైనందిన జీవితాన్ని మొదలు పెడుతూనే ఆ దైనందిన జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఎటువంటి పూజ చేయాలన్నా, ఎటువంటి స్తోత్రం చదవాలన్నా, ఏ విషయం ఏ సందర్భంలోనైనా, ఎటువంటి పరిస్థితి అయినా సరే దానికి సంబంధించినటువంటి ఒక స్తోత్రం.
హ్మ్.
తర్వాత మేధో దక్షిణామూర్తి ఆయన ఉన్నారు.
హ్మ్.
ఆహా ఇట్లా అంటే గురు పరంపర ఇది అంతా కూడా కదా.
గురువులతోనే స్టార్ట్ అవుతుంది. హ్మ్.
అంటారు కదా, నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమం అంటూ పరంపర చెప్పుకున్నాం గురు పరంపర చెప్పేటప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఈ ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన ఎన్నో ఆయనని అంటే ఆయనని జగద్గురు అంటారు. ఆయన స్థాపించినటువంటి అన్ని ఏవైతే ఈ పీఠాలు ఉన్నాయో అవన్నీ కూడా జగత్ ఆ ఆ పీఠ గురువులందరూ కూడా జగద్గురువులుగా భావించబడతారు.
హ్మ్. హ్మ్. భావించబడతారు. Okay ma'am. అసలు మీ లైఫ్‌లో జగద్గురు మీ గురువులు ఎలా ఉండేవాళ్ళు? ఇప్పుడు ఆల్రెడీ మీరు కొంత చెప్పారు. ఆహ్, మీకెలా అనిపిస్తూ ఉండేది? మీ గురువుల పట్ల గౌరవం కానీ, గురు పూజోత్సవం రోజు ఈ రోజున మీరెలా చేస్తూ ఉండేవారు?
గురు పూజోత్సవం అంటే గురువు అంటేనే ఇంకా ఆయన లేకపోతే మనకి భవిష్యత్తు లేదు.
హ్మ్. అవును. మంచి, చెడు అంతా చెప్పేది కూడా.
మన తల్లి ఒళ్ళో అంటారు కదా, తల్లి మొట్టమొదటి గురువు మనకి.
హ్మ్. హ్మ్.
అది తల్లి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం కదా.
ఆచార్య దేవ్.
ముందుగా మాతృ అమ్మ దగ్గర ఆ నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాము. గురు పూజ ఎలా చేస్తామంటే గురు పౌర్ణమి నాడు మనకి చదువు నేర్పే గురువుల దగ్గర నుంచి అందరూ కూడా మనకి గురువులు.
హ్మ్.
మన జీవితంలో ఏదన్నా అనుభవాన్ని పొందామో ఒక అనుభవం అంటే వాళ్ళందరూ కూడా మనకి ఇచ్చిన గురువులే.
గురువులే.
మనం అంటాం కదా గుణపాఠం, ఒక లెసన్ మనం ప్రతిరోజు మన నిత్య అంటే నిత్య విద్యార్థులం.
హ్మ్. వాళ్ళ ద్వారా మనకో లెసన్ తెలుస్తుంది. హ్మ్.
అయితే గురు పూజ ఎలా చేస్తారు అంటే మామూలుగా గురు పౌర్ణమి కానీ అంటే మామూలుగా ఇంట్లో అయితే ఆ ముందుగా గురుపీఠం మనం అభిషేకం చేసుకుంటాం.
తల్లిదండ్రులు. హ్మ్. హ్మ్.
మనలాగే మన దైనందిన జీవితంలో మనం ఏమేం చేస్తామో అదే విధంగా గురు చేస్తాం.
హ్మ్.
గురు పౌర్ణమికి ప్రత్యేకంగా ఏంటంటే వ్యాసుల వారికి నమస్కరించింది ఏ గురువుకి నమస్కరించినా కూడా అది వ్యర్థం అంటారు.
Okay ma'am.
ఎందుకంటే వ్యాస పౌర్ణమి కాబట్టి ఆ రోజు వ్యాస వ్యాసుల వారిని వ్యాస భగవాను అంటారు ఆయన.
హ్మ్. Okay ma'am.
ఆయనని అర్చించి స్తోత్రాలు చదువుకున్న తర్వాత ఏదైతే ఆది గ్రంథాలు ఉన్నాయో మనకి మహాభారతం, భాగవతం ఇట్లా అష్టాదశ పురాణాలు అవి మన ఇంట్లో ఉద్గ్రంథాలు ఉన్నాయనుకోండి.
హ్మ్. బాగా.
వాటికి పూజించి వాటికి ఆహ్, వాటిని పూజించిన తర్వాత వాటికి ఆహ్, వాటినే భగవంతుడిగా, గురువుగా భావిస్తూ పూజ చేసి, ఆ తర్వాత ఒక అంటే ఏదైనా ఒక ఆ గ్రంథాన్ని అట్లా లోపల పెట్టేయకుండా అది చదవడం ప్రారంభించాలి ఆ రోజు.
ఎంతో కొంత చదవాలి. హ్మ్. ఓకే.
అంటే రేపటి నుంచి మొదలు పెట్టుకోవాలి. ఒకటి ఏదైనా ఉద్గ్రంథం మన జీవితంలో ఇప్పుడు చదవంది, లేదంటే మనని మనకి దారి చూపించేది అదేదైతే ఉంటుందో
హ్మ్. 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 గురు పౌర్ణమి రోజున మనకి దారి చూపించే ఒక మంచి గ్రంథాన్ని మనం స్టార్ట్ చేయాలి.
మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, భాగవతం కావచ్చు, ఇంకోటి కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే మనకి భగవంతుని చూపించే ఏదైతే ఉందో, జ్ఞానం అయితే ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని ఇచ్చేవాడే గురువు.
హ్మ్. గ్రంథం. హ్మ్. హ్మ్. గురువు. హ్మ్.
సో, ఆ మనం భగవంతుని చేరాలన్నా కూడా ఆ దారి చూపించాల్సింది గురువే కాబట్టి, ఆ గురువు యొక్క చరిత్రను చదువుకోవడం, ఆ గురువు యొక్క పూజ చేయడం.
గురువే. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆహ్, చేసిన తర్వాత ఆ గ్రంథాన్ని చదవడం.
హ్మ్.
లేదంటే ఎంతోమంది ఆహ్, పెద్దవాళ్ళు ఉంటారు, పండితులు ఉంటారు. వాళ్ళకి మనం గ్రంథాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి నమస్కారం చేసి, అంటే వాళ్ళకి ఆహ్, కాస్త సన్మానం చేసుకొని అట్లా ఇస్తే అదొక పద్ధతి.
ఓకే. హ్మ్. హ్మ్. గౌరవప్రదంగా. హ్మ్.
గౌరవప్రదంగా ఇస్తే చాలా సంతోషపడతారు.
హ్మ్.
మనకి మంచి ఆశీర్వచనం అనేది దొరుకుతుంది.
ఓకే.
అంతేకాకుండా మనం పాఠశాలలో మన పిల్లలు ఉంటారు, స్టూడెంట్స్, మనం చదువుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
టీచర్స్‌గా మన పాఠశాలలో పని వాళ్ళందరూ కూడా వాళ్ళ టీచర్లందరికీ కూడా మన టీచర్స్ అందరికీ కూడా వాళ్ళకి అంటే స్త్రీ స్వరూపం అయితేనే పసుపు కుంకుమలు, ఆహ్, మగవాళ్ళైతే వాళ్ళకి హ్మ్, బట్టలు పెట్టడం ద్వారా, బొట్టు పెట్టడం ద్వారా, శాలువా కప్పడం.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళకి వాళ్ళు ఏదైతే వాళ్ళకి చేశారో వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకి ఏదైతే ఆ గురువు ద్వారా నేర్చుకున్నారో వాటిని గుర్తు చేసుకుంటూ వాళ్ళతోటి ఆ విషయాల్ని పంచుకుంటూ వాళ్ళని సన్మానం చేసుకోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం.
హ్మ్. ఉపయోగపడు హ్మ్. హ్మ్.
మేము అందరం చేసుకున్న వాళ్ళం అలా చేస్తూనే ఉన్నాం.
అవును మ్యామ్. అవును. హ్మ్.
అంతేకాకుండా ఆహ్, ఈ ఏదైతే ఉందో అంటే మనం పూజ చేసిన తర్వాత ఆ గురువుని ఒకవేళ మన ఇంటి దగ్గరికే వచ్చారనుకోండి, అంటే మన ఇంట్లో ఉంటే గనక ఆయనకి పా- పూజ చేసి ఆ నీళ్ళని నెత్తి మీద చల్లుకొని తర్వాత వారికి భోజనాది అన్ని ఏర్పాటు చేయడం.
హ్మ్. నెత్తి మీద. హ్మ్.
ఇంతే మనం ఏదైతే చేస్తామో గౌరవప్రదంగా అవన్నీ కూడా చేసుకోవడమే.
ఓకే మ్యామ్. గౌరవప్రదంగా చేయడం.
ప్రత్యేకంగా ఆహ్, ముఖ్యంగా ఏంటంటే మనస వాచ కర్మణ ఆ గురువుకి చేయాలని.
హ్మ్. Okay ma'am. ఇంతకుముందు మనం శంకరాచార్యుల వారి గురించి మాట్లాడుకున్నాము. ఆయన గురించి కూడా ఒక సంకీర్తన.
అట్లా.
మీరు ఎవ్రీ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారా మ్యామ్ గురు పూర్ణిమని?
ఖచ్చితంగా. ఒక్కటేంటంటే హ్మ్, మా మాస్టర్ గారు ఎక్కడున్నా సరే నేను అందరి దగ్గరికి వెళ్ళేదాన్ని.
హ్మ్.
అంటే హ్మ్, వాళ్ళు వేరే వేరే నేను ఖమ్మంలో ఉద్యోగం వచ్చి జాబ్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను మధిరలో మధిర ప- గర్ల్స్ స్కూల్లో పనిచేస్తున్నాను సంగీతం టీచర్గా.
హ్మ్. ఓకే.
ఆహ్, అక్కడి నుంచి వెళ్ళేదాన్ని. వెళ్ళి ఆహ్, ఆహ్, ఏదన్నా ఆయనకి పూజ పాద పూజ చేసి ఆహ్, దండం పెట్టి బట్టలు పెట్టడం అలాంటివన్నీ.
హ్మ్.
అంటే సాధ్యమైనంత వరకు నేను ఏ సంవత్సరం కూడా నేను మిస్ చేయలేదు.
ఓకే. మిస్ చేయలేదు.
ఏ గురువుని మిస్ చేయలేదు. మాకు భద్రాచలం రాధాకృష్ణమూర్తి, శేషన్ రాధాకృష్ణమూర్తి గారని ఉన్నారు.
హ్మ్.
ఆయన కొంచెం పెద్దవాడైపోయారు. రావట్లేదు. ఆయన ఒక్కరినే నేను కలవలేదు ఈ మధ్యలో. వెళ్ళాలనుకున్నాను అక్కడనే. కానీ వీళ్ళ అందరి గురువులకి కూడా నేను చేస్తూనే వచ్చాను.
హ్మ్.
ఆహ్, మంత్రం అంటే ఈ మంత్రాన్ని మనకిచ్చిన గు- వాళ్ళు కూడా మన గురువులే. ఆహ్, జీయర్ స్వామి వారు, మా జీయర్ స్వామి వారు ఆయన మా గురువు గారు.
మంత్రోపదేశం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సమాశ్రయణాలు చేశారు ఆయన. త- భ- ఆ, అట్లా మనకి మంత్రం ఇచ్చిన వారు కూడా మనకి గురువులే అవుతారు.
Okay ma'am.
ఆ గురువుల్ని కూడా మర్చిపోకూడదు.
హ్మ్.
అట్లా ఉంటుంది అనమాట.
Okay ma'am.
అదే.
శంకరాచార్యులది.
ఆ, తప్పు. శ్రీ శంకర గురువరం, శ్రీ శంకర గురువరం, ఆశ్రిత జన మందారం, శ్రీ శంకర గురువరం, ఆశ్రిత జన మందారం, క్వాలత్యుద్భవం శివం కాలకర్మజ్ఞం భజేహం. కాలత్యుద్భవం శివం కాలకర్మజ్ఞం భజేహం. శ్రీశంకర గురువరం ఆశ్రిత జన మందారం, శ్రీశంకర గురువరం. జీవభేద రహిత పరమాద్వైత విచారం, ఈ సజీవ భేదరహిత పరమాద్వైత విచారం, ఇందుకళా రుచిర మందహాస వదనముపాస్మహే, ఇందుకళా రుచిర మందహాస వదనముపాస్మహే, నిత్యానిత్య వివేచన చతురం చిదానంద సత్యాధ్వర చిచ్చింతన నిరతం శుభోదయం నిత్యానిత్య వివేచన చతురం చిదానంద సత్యాధ్వర చిచ్చింతన నిరతం శుభోదయం పామగరి స ని స గరి గమ మామా పద ప సా ని ద ప పామగరి స ని స గరి గమ పామా ప ని ప సా ని ద ప మా గ మాధ సా సా ని రి స సా ని ద ని ద ప మ గ రి స మా గ మాధ సా సా ని రి స సా ని ద ని ద ప మ గ రి స. అజ్ఞాన తిమిరాపహం అజ్ఞాన తిమిరాపహం సుజ్ఞానాబుధి చంద్రం చింతయామ్యహం సతతం అజ్ఞానతిమిరాపహం సుజ్ఞానాంబుధి చంద్రం చింతయామ్యహం సతతం ప్రజ్ఞానం బ్రహ్మేతి వేదవచసా. ప్రజ్ఞానం బ్రహ్మేతి వేదవచస యో బోధయత్యాశ్రిత ప్రజ్ఞానం బ్రహ్మేతి వేదవచస యో బోధయత్యాశ్రిత తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామిని. ప్రజ్ఞానం బ్రహ్మేతి వేదవచస యో బోధయత్యాశ్రిత తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామిని. నిరిగమామరిగరి సా సమాద సనిరి సాస నిరిగమామరిగరి సాస మగమద సనిరి సాస రిగ మగ సని సా నిద ప స నిద ప మ ప మగరి రిగ మగ సని సా నిద ప ప స నిద ప మ ప మగరి సం బ్రహ్మ వేదినం తం బ్రహ్మ వేదినం వార్తిక హృత్పూజితం తం బ్రహ్మ వేదినం వార్తిక హృత్పూజితం నిత్యం బ్రహ్మప్రియ భారతి ప్రతిష్టాపకం మౌనిం బ్రహ్మవేదినం వాక్తికహృత్పూజితం నిత్యం బ్రహ్మప్రియ భారతి ప్రతిష్టాపకం మౌనిం. అహం బ్రహ్మాస్మీతి వేదవచస యో బోధయత్యాశ్రితా. అహం బ్రహ్మాస్మీతి వేదవచస యో బోధయత్యాశ్రితా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామినే. శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామినే. అహం బ్రహ్మాస్మీతి వేదవచస యో బోధయత్యాశ్రితా. అహం బ్రహ్మాస్మీతి వేదవచస యో బోధయత్యాశ్రితా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామినే. శ్రీ శంకర భగవత్పాదాచార్య స్వామినే.
చాలా చక్కగా ఉంది మ్యామ్. ఆహ్, ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు.